ఫ్రెండ్స్, ఇతన్ని చూడండి, అందరూ ఇష్టంగా తినే రస్క్లను ఎలా కాళ్లతో తొక్కుతున్నాడో. అంతేకాదు వాటిని నాకి మరీ ప్యాకింగ్ చేస్తున్నాడు. అంతేకాదు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే పానీపూరిలో ఎలా మూత్రాన్ని కలుపుతున్నాడో చూడండి. ఫ్రెండ్స్, ఇలా వీరే కాదు, చాలా మంది చాలా రకాలుగా ఆహారాలను నిర్లక్ష్యంగా తయారు చేసి అమ్ముతున్నారు. వాటిని తింటే ఆరోగ్యం కాదు, లేని రోగాలన్నీ రావడం ఖాయం. ఈ వీడియోని చివరి వరకు చూస్తే బయటి ఫుడ్ తినడమే మానేస్తారు, అంత కంపరంగా ఉంటుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. అలానే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియోని పానీపూరి లవర్స్ చూస్తున్నట్లయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ పానీపూరిని నోరు ఊరించుకుంటూ తింటుంటారు. ఫ్రెండ్స్, కానీ ఇక్కడ చూడండి, అతను తన మూత్రాన్ని పానీపూరి యొక్క పానీలో ఎలా కలుపుతున్నాడో. మీరు అనుకుంటున్నారేమో అదంతా అబద్ధమని, కానీ పక్కా ఆధారాలతో మీ ముందుకు తీసుకొచ్చా. ఈ వీడియోలో చూస్తున్నది అస్సాంలోని గువాహటి అనే సిటీలో జరిగిన సంఘటన. ఇక్కడ చూడండి, అతను పానీపూరి యొక్క పానీలో అతన్ని మూత్రాన్ని కలుపుతున్నాడు. అతను ఇలా ఎందుకు చేశాడో దీనికి సమాధానం ఆ మహానుభావుడే చెప్పాలి. అతని దగ్గర పానీపూరి తిన్న వాళ్ళందరి పరిస్థితి ఈ వీడియో చూశాక ఎలా ఉంటుంది? అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఈ వీడియో చాలా వైరల్ అయిపోయింది. అతన్ని అరెస్ట్ చేసి ఇలాంటి పని ఇంకెవరూ చేయకుండా బుద్ధి చెప్పారు. ఈ వీడియోని తీసిన అతనికి నిజంగా thanks చెప్పాలి. లేకపోయింటే ఆ పానీపూరి అమ్మేవాడు ఇలాంటి చెత్త పనులు ఇంకెన్ని చేసేవాడో. రస్క్లను అందరూ తినే ఉంటారు. రస్క్లను తినే వాళ్ళు అందరూ ఈ వీడియోని కళ్ళు తెరుచుకుని చూడండి. ఈ రస్కులు అతని కాళ్ళ దగ్గర పడి ఉన్నాయి. ఆ రస్క్లను తొక్కుతున్నాడు కూడా. ఇదేం పనిరా బాబు, ఇలా కాళ్లతో తొక్కడమేమిటి? అంతేకాదు తన నాలుకతో నాకి నాకి మరి ప్యాకింగ్ చేస్తున్నాడు. ఇక అలా ప్యాకింగ్ చేసి షాప్స్ లో అమ్ముతారు. ఇక దాన్నే కొనుక్కుని తింటారు. ఈ ఎదవకు ఏ రోగం వచ్చిందో ఏమో గాని ఇలా నాకి మరీ ప్యాకింగ్ చేయాలా? రస్కులు తినడం ఆరోగ్యానికి మంచిది అంటారు. కానీ ఒకసారి ఆలోచించండి, ఇలా చేసిన రస్కులు తినడం వల్ల మనకు ఆరోగ్యం వస్తుందా లేక మన ఆరోగ్యం పాడవుతుందా? ఫ్రెండ్స్, మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ లేకుండా జస్ట్ రెఫర్ చేస్తూ వేలల్లో డబ్బులు సంపాదించాలా? అలానే మీరు స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఇందుకోసం మీకు తప్పకుండా ఒక డీమెట్ అకౌంట్ ఉండాలి. ఈ డీమెట్ అకౌంట్ ని చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తుంది, కానీ వాటికి డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. కానీ అప్స్టాక్స్ మాత్రం ఫ్రీగా డీమెట్ అకౌంట్ ని ప్రొవైడ్ చేస్తుంది. మీరు డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని స్టాక్స్ లో మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. Just Aadhaar card, PAN card, bank details దగ్గర పెట్టుకుని 5 మినిట్స్ లో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, తప్పకుండా ఓపెన్ చేసుకోండి. అలానే మీరు అకౌంట్ ఓపెన్ చేసుకున్నాక మీ ఫ్రెండ్స్ కి రెఫర్ చేస్తూ ప్రతి అకౌంట్ కి 500 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, తప్పకుండా ఇప్పుడే డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి.
ఈ రోజుల్లో కూరగాయలు అమ్మేవాళ్ళు ప్రతి సందుల్లోనూ కూరగాయలను బండి మీద వేసుకుని తిరుగుతూ అమ్ముతూ ఉంటారు. ఇంకొంతమంది ఏదో ఒక మూలను కూర్చుని కూరగాయలను అమ్ముతూ ఉంటారు. ఇక ఆ కూరగాయలని అమ్మే ముందు చక్కగా శుభ్రంగా మంచి నీటితో కడిగి అమ్ముతుంటారు. కానీ ఇతన్ని చూడండి, మంచి నీటితో కడగాల్సిన కూరగాయలను డ్రైనేజ్ వాటర్ తో కడుగుతున్నాడు. అలా డ్రైనేజ్ వాటర్ తో కడిగిన కూరగాయలు మనం కూడా కొనుక్కోవచ్చు. చెప్పలేం, మన చుట్టూ కూడా అలాంటి మురుకులు ఉండవచ్చు. మురికి నీళ్లతో కడిగిన కూరగాయలను కొని తింటే వాటితో పాటు క్రిములు కూడా మన కడుపులోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది. అందరూ ఇలానే ఉంటారని కాదు, అక్కడక్కడ ఇలాంటి వారు కూడా ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇతన్ని చూడండి, డ్రైనేజ్ లో పడి ఉన్న కూరగాయల్ని ఏరుకుని మరీ అమ్మేస్తున్నాడు. కుళ్ళిపోయినవి పనికిరాని కూరగాయల్ని పారేసింటే వాటిని ఏరుకుని మరీ అమ్ముతున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత పానీపూరి తినడం కాదు, కనీసం దాని గురించి ఆలోచించడం కూడా మానేస్తారు. ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ పానీపూరి బండ్లు పెట్టుకుని మంచి బిజినెస్ చేస్తున్నారు. ఏదైనా రెసిపీ తయారు చేసే ముందు కొన్ని నియమాలు పాటించాలి. అలాంటిది పానీపూరి తయారు చేసే ముందు చాలా మంది, చాలా అంటే చాలా మంది ఎలాంటి గ్లౌజులు యూజ్ చేయరు. రుచికి సరిపడే ఏదైనా మసాలా కలపాలన్నా ఇలా గ్లౌజులు లేకుండా వట్టి చేతులతోనే కలుపుతారు. దాంట్లో మసాలాతో పాటు వాళ్ళ చేతులకు ఉన్న మురికి, చెమట, జిడ్డు, క్రిములు, బ్యాక్టీరియాలు అన్నీ కూడా మిక్స్ అయిపోతాయి ఆ మసాలాలో. తర్వాత దాన్ని కొనుక్కుని తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అలానే ఈ పానీపూరి బండి అతన్ని చూడండి, అతని చేతులన్నీ ఎక్కడెక్కడ వేస్తున్నాడో కూడా చూడండి. అతని ప్రైవేట్ పార్ట్స్ లో చేతులు పెట్టి గోక్కుంటున్నాడు. తర్వాత హ్యాండ్ వాష్ చేయకుండానే కస్టమర్స్ కి ఆ బంగారు చేతులతోనే ఆ పానీపూరి ఇస్తాడు. చీ ఆపరా బాబు, నీ గోకుడికి నా ప్రాణం పోయేలా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఈ పానీపూరిని ఎవరికైనా తినాలనిపిస్తోందా? మరి మీ ఒపీనియన్ ని కామెంట్స్ లో చెప్పండి. అలానే ఇక్కడ చూడండి ఎలా ప్లేట్స్ ని కడుగుతున్నారో. డ్రైనేజ్ నీటిలో ప్లేట్స్ ని కడుగుతున్నారు. ఇక మళ్ళీ దాంట్లోనే ఫుడ్ పెడతారు. ఏం కర్మరా భగవంతుడా, ఇలాంటి వారు కూడా మన చుట్టూ ఉన్నారా? ఇక్కడ తయారు చేస్తున్న ఒక జపనీస్ డిష్ ని చూడండి. ఇది మోచి అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఎవరికి తెలుసు ఇలా కూడా చేస్తారని. వీళ్ళు తయారు చేస్తున్న ఈ డిష్ విధానాన్ని చూసిన తర్వాత అందరికీ వాంతులు వచ్చేస్తాయి. ఈ వీడియో కొన్ని సంవత్సరాల ముందు చాలా వైరల్ అయింది. ఈ డిష్ లో మోచికి సంబంధించిన పదార్థాలు ఉంటాయో లేదో తెలియదు, కానీ తేనెటీగలు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ డిష్ ని రోల్ చేస్తున్నప్పుడు ఎన్ని తేనెటీగల్ని రోల్ చేసేసాడో. ఇక ఆ తేనెటీగలు తినేవాడి కడుపులోకి పోతుంది. మీకు ఎవరైనా పిండి కలపమని చెప్తే మీరేం చేస్తారు? ఎలాగైనా సరే పిండిని చేతులతోనే కలపాలని చూస్తారు. ఎప్పుడూ కూడా కాళ్ళతో కలపాలని ఆలోచించరు కదా. కానీ ఇతన్ని చూడండి ఎలా కాళ్ళతో తొక్కుతున్నాడో. అది కూడా అక్కడ చుట్టుపక్కల అస్సలు క్లీన్గా లేదు. ఒప్పుకోవచ్చు, పిండి అయినా ఇంకేదైనా ఎక్కువ క్వాంటిటీని కలపడం మామూలు విషయం కాదు. అలాగని పిండిని కాళ్ళతో తొక్కుతామా? తొక్కము కదా. ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేసి అందరి ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. ఇలా చాలా చోట్లే జరుగుతోంది. నిజానిజాలేంటో ఇప్పుడు అందరి ముందుకు వచ్చేసింది. ఇలా కాళ్లతో తొక్కే బదులు పిండి కలిపే మిషన్స్ ని తీసుకోవచ్చు కదా.
మార్కెట్లో ఉన్న కూరగాయలు చూడ్డానికి చాలా తాజాగా నిగనిగలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మీ కళ్ళు తెరుచుకునే సమయం వచ్చింది. మార్కెట్లో కొన్ని కూరగాయలు అమ్ముడుపోతుంటాయి, మరికొన్ని అమ్ముడుపోవు. ఏవైతే అమ్ముడుపోని కూరగాయలు ఉంటాయో వాటిని మరుసటి రోజు అమ్ముకోవడానికి కొంతమంది సెల్లర్స్ ఒక స్ప్రేని యూజ్ చేస్తారు. దాని ద్వారా అవి చాలా పచ్చగా, చాలా తాజాగా కనిపిస్తాయి. కూరగాయలు వాడిపోయినట్లు, చనిపోయినట్లు కనిపించకుండా ఒక బకెట్ నీళ్లలో ఏవేవో కెమికల్స్తో కూడిన రంగులు వేసి ఆ కూరగాయలను ఆ రంగు నీటిలో ముంచి తీస్తారు. అవి చూడ్డానికి అప్పుడు చాలా ఫ్రెష్గా, తాజాగా మెరిసేలాగా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, పెళ్లిళ్ళ భోజనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం ఉంటుంది. కానీ ఇది చూసిన తర్వాత బహుశా ప్రతి ఒక్కరూ పెళ్లి భోజనంపై అనుమానంతో ఉంటారు. ఫ్రెండ్స్, ఈ అబ్బాయిని చూడండి. పెళ్లికి వచ్చిన వారందరికీ ఈ అబ్బాయి తన ఉమ్ముతో చపాతీలు వేస్తున్నాడు. పాపం పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా ఆ చపాతీలను తింటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా వైరల్ అయింది. ఇక అది తెలుసుకున్న పెళ్లి వాళ్ళు ఆ చపాతీలు కాల్చిన అతన్ని బాగా చితక్కొట్టారు. చితక్కొట్టడమే కాదు, జైల్లో కూడా వేశారు.
ఫ్రెండ్స్, కొంతమంది స్ట్రీట్ ఫుడ్స్ అమ్మే వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉంటారు అంటే అక్కడికి ఏ జంతువు వచ్చినా చూసుకోలేనంత బిజీగా ఉంటారు. ఎలా అంటారా? ఇక్కడ చూడండి, ఒక కుక్క అక్కడికి వెళ్ళి ఏదో తినడానికి ట్రై చేస్తోంది. దీన్నంతా ఒకతను కెమెరాలో రికార్డ్ చేశాడు కూడా. ఎవరు చూడకపోయింటే ఇక ఆ కుక్క ఎంగిలి చేసిన దాంతోనే వంట చేసేసేవారు. మరీ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా మరి? అలానే వీళ్ళని చూడండి, వీళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే ఎలుకలు వచ్చి తింటున్నా కూడా చూసుకోవటం లేదు. అంత ఫ్రీడమ్ ఆ ఎలుకలకు ఇచ్చారు మరి. అవి ఎన్ని చేసినా వాటినే మళ్ళీ కుక్ చేసి కస్టమర్స్కి వడ్డిస్తారు. మరి ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా అండి? ఎవరు చూడరు కదా అని ఏదైనా చేసుకునేయచ్చా?
ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఇలాంటి వాళ్ళ దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు కూడా మన చుట్టుపక్కల ఉంటారు, చెప్పలేం. ఈ వీడియోని షేర్ చేసే బాధ్యత మీదే మరి. మీరు షేర్ చేయటం వల్లనే ఇలాంటి విషయాలు కూడా జరుగుతోంది అని అందరూ తెలుసుకుంటారు. అందుకే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్స్లలో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని ఒక్కరికైనా షేర్ చేయండి.